అశోకుడు చెట్లు నాటాడు అని చదువుకున్నాం కదా ఫ్రెండ్స్. ఆయన పాటించిన పద్ధతులు కొన్ని తెలుసుకుందాం. ఆయన చెట్లు నాటాక నిత్యం నీళ్లు పోయడానికి మనుషులను పెట్టి సమయాన్ని, శ్రమని పెంచలేదు. ఒక మొక్కను నాటాక దాని ముందు ఒక కుండను కాస్త రంధ్రం చేసి గుంత తీసి పాతేవారు. అందులో నిండుగా నీళ్లు పోసి ఒక గుడ్డతో మూసి ఉంచేవారు. నీరు త్వరగా ఆవిరైపోకుండా భూమి నీళ్లు కావాలనుకున్నప్పుడు ఆ కుండ యొక్క రంధ్రం ద్వారా తీసుకునేది. నీళ్లు కూడా వృధా కాకుండా వారం వరకు సరిపోయేది. నీళ్లు కరువున్న ప్రాంతంలో ఈ విధంగా పొదుపుగా వాడి ప్రకృతిని పెంచుకోవచ్చు. మన ఇళ్లల్లో కూడా వాటర్ బాటిల్స్లో నీళ్లు నింపి ఆ మట్టిలో ఆ బాటిల్ను బోర్లించి మట్టిలో పెట్టేస్తే రోజు నీళ్లు పోయాల్సిన అవసరం ఉండదు. మనం ఎప్పుడైనా ఊరికి వెళ్ళినప్పుడు రెండు మూడు రోజులైనా మొక్కల కోసం ఆలోచించాల్సిన పని ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Comment please.